Hare Rama Hare Krishna. అలా ధర్మరాజు జూదంలో పెట్టినవి అన్ని శకుని తన మాయలతో గెలుస్తున్నాడు. నకుల సహదేవులని సహా పోగొట్టుకున్న ధర్మరాజు సవితి తమ్ముళ్లను తక్కువగా చూశావనే శకుని ఎత్తిపొడుపు మాటలకు నొచ్చుకున్నాడు. అజ్ఞానుడా, మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేస్తున్నావా? నీవు జీవిస్తున్న నీచపు జీవనంతో మేం అనుభవించిన ఔదార్యపు జీవనాన్ని ఎలా పోల్చుకుంటావు? యుద్ధ సముద్రాల్లో అనేక సార్లు ప్రయాణం చేసినా ఎన్నడూ అపజయం అంటూ ఎరగని అర్జునుణ్ణి ఈ పందెంలో పెడుతున్నాను, ఆడు అన్నాడు. ఇదిగో పాచలు వేస్తున్నాను, చూస్తున్నావా అన్నాడు శకుని. పందెంలో ధర్మరాజు అర్జునుణ్ణి కూడా ఓడిపోయాడు. ఓటమి పరంపరతో ధర్మరాజు మరింత మొండిదేరాడు. పిచ్చెక్కిన వాడిలా ఇంకా జూదంలో మునిగిపోయాడు. కళ్ళల్లో నీరు తిరుగుతుండగా ధర్మరాజు శకునితో, ఓ రాజా, నా తమ్ముడైన భీముడు యుద్ధంలో ఎంతో ఆరితేరినవాడు. అతడంటే రాక్షసులకు సైతం భయం. ఇంద్రునితో సమానుడు, తప్ప అమర్యాదను సైతం ఓర్వలేనివాడు. ఈ ప్రపంచంలో దేహబలంలో అతడికి సాటి మరెవ్వరూ లేరు. అతన్ని పణంగా ఒడ్డాను అన్నాడు. మాయాజూదంలో భీమును కూడా ఓడిపోయాడు ధర్మరాజు. పందెంలో పెట్టడానికి ఇంకేమైనా ఉందా అని అడిగాడు శకుని ఉబలాటంగా. నేనున్నాను, నీవు గెలిస్తే నేను నీకు సేవకుణ్ణి అవుతాను అన్నాడు ధర్మరాజు. ఇదిగో చూడు అంటూ శకుని పాచికలు వేసి గెలిచాడు. దీంతో శకుని సభలో లేచి నిలబడి పాండవుల ఐదుగురి పేర్లు గట్టిగా ఉచ్చరిస్తూ వారంతా తనకు సేవకులయ్యారని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. సభా ఆసీనులు, ప్రేక్షకులు, ప్రజలు అందరూ చలనం లేని వారిలా ఊరుకున్నారు. శకుని మరలా ధర్మరాజుతో, నీ వద్ద ఇంకో రత్నం ఉండాలే, ఆ రత్నాన్ని కూడా పందెంలో పెడితే నీవు స్వతంత్రుడివి అవుతావు. నీ భార్య ద్రౌపదిని పణంగా పెట్టి ఆ ఆట సాగించలేవా అన్నాడు. ధర్మరాజు నిస్పృహతో మొండిదేరి ఉన్నాడు. శరీరం కంపిస్తుండగా నేను ఆమెను కూడా పందెంలో పెడుతున్నాను అన్నాడు. మందిరంలో కూర్చున్న వృద్ధులకు ఆ విషాదాన్ని సూచించే కదలిక ఏర్పడింది. వెంటనే చిచ్చి అనే పెద్ద కేకలు సభలో అన్ని మూలల నుంచి వినపడ్డాయి. సభాసదులంతా దుఃఖాన్ని ఆపుకోలేక ఏడ్చారు. కొంతమంది ముచ్చెమటలతో తడిసిపోయారు. ప్రపంచ ప్రళయం ఏదో కలిగిస్తుందని తలిచారు. దుర్యోధనుడు, అతని తమ్ముళ్ళు, కర్ణుడు ఆనందంతో అరిచారు. కౌరవులలో యుయుత్సుడు ఒక్కడే సిగ్గుతో విచారంతో తలంచుకొని పెద్ద నిట్టూర్పు విడిచాడు. శకుని పాచికలు వేశాడు. మళ్ళీ గెలిచాను అని అంటుండగా అప్పుడు ధృతరాష్ట్రునికి తెలివి వచ్చింది. విదురా, ఏమైంది? ఎవరెవరు ఏ ఏ పందాలు పెట్టారు అని అడిగాడు.
తక్షణమే దుర్యోధనుడు విదురుడి వైపు తిరిగి, వెళ్ళి పాండవుల ప్రియపత్ని అయిన ద్రౌపదిని ఇక్కడికి తీసుకొనిరా. ఇప్పటినుంచి ఆమె మా ఇల్లు తుడవాలి. ఆలస్యం చేయకుండా వెంటనే ఆమెను తీసుకొనిరా అని అన్నాడు. దానికి బదులుగా విదురుడు పెద్దగా అరిచి, నీకు పిచ్చేమైనా ఎక్కిందా దుర్యోధన? నిశ్చయంగా నీవు అంత్యదశకు వస్తున్నావు. అడుగు భాగం కనిపించని అగాధంలో సన్నని తాడుపై నీవు వేలాడుతున్నావు. జూదంలో జయం కలగగానే గర్వం చెందావేమో. ఈ జయం నీకు తెలియకుండానే నిన్ను నిలువునా ముంచేస్తుంది. సమస్త భూమండలానికి పట్టమహిషి ఆ సాధ్విని అవమానిస్తారా అని దుర్యోధనుణ్ణి తోలనాడాడు విదురుడు. సభాసదులను ఉద్దేశించి, ధర్మరాజు ఇదివరకే తనను తాను ఓడిపోయాడు. ఓడిన వాడికి ఇంకా అధికారం ఎక్కడుంటుంది? ఇతరులను పందెంలో పెట్టడానికి తాను ఓడి ఎవరిపైనా అధికారం లేని స్థితిలో పాంచాలిని పణంగా పెట్టడానికి ధర్మరాజుకి అధికారం లేదు కదా. కౌరవులకు అంత్యదశ వస్తుంది. తమ స్నేహితులు మంచి కోరే వారి సలహాలను లెక్క చేయకుండా ధృతరాష్ట్రుని కుమారులు తప్పుడు మార్గంలో పయనిస్తున్నారని ఎంతో ఆవేదనగా అన్నాడు విదురుడు. ఆ మాటలు విన్న దుర్యోధనుడికి ఆగ్రహం వచ్చింది. మా విజయాన్ని సహించలేకపోతున్నాడు అంటూ విదురుణ్ణి అంటూ తన సారథి అయిన ప్రాతిగామితో, మా దాసి ద్రౌపదిని వెంటనే సభలోకి పీల్చుకునిరా అని చెప్పగా, తన యజమాని సెలవు ప్రకారం ప్రాతికామి ద్రౌపది వద్దకు వెళ్ళాడు. ఓ రాకుమారి, యుధిష్ఠిరుడు దూత్యం ఆటలో పడి మిమ్మల్ని కూడా పణంగా ఒడ్డి ఓడిపోయాడు. ఇప్పుడు మీరు దుర్యోధనుడి దాసి అయ్యారు. దుర్యోధనుడి ఆజ్ఞ ప్రకారం మిమ్మల్ని వారి సేవకుడిలాగా పనిచేయడానికి, దాసిగా ఉండటానికి వారి దగ్గరకు తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అన్నాడు. చక్రవర్తి భార్య అయిన ద్రౌపది విని నోటమాట రాక మౌనంతో ఉండిపోయింది. కొంతసేపు అయిన తర్వాత ద్రౌపది, ఓ ప్రాతికామి, నీవేమంటున్నావు? ఏ రాజు తన భార్యను పణంగా పెట్టడే? పణంగా పెట్టడానికి అతడికి మరేమి లేకపోయిందా అన్నది. అందుకు ప్రాతికామి, యుధిష్ఠిరుడు తనకు ఉన్న సర్వస్వాన్ని ఓడి మరేమీ లేనందునే మిమ్మల్ని పణంగా ఒడ్డి ఆట ఆడాడు. ధర్మరాజు జూతంలో సమస్త సామ్రాజ్యాన్ని, తమ్ముళ్లను, తనను, నిన్ను కూడా పెట్టి ఓడిపోవడంతో దుర్యోధనుడు మిమ్మల్ని సభకు తీసుకురమ్మని నన్ను పంపాడు. పదమ్మా పోదాము అని అన్నాడు. ఈ వార్త విని ద్రౌపది హృదయస్పందన ఆగిపోయేదిగా ఉన్న ధైర్యం తెచ్చుకుని క్రోధంతో కళ్ళు నుంచి నిప్పులు రాలుతున్నట్లుగా, ఓయి రథచోదక, నీవు తిరిగి వెళ్ళు. ఎవరైతే ఈ ఆటను ఆడారో అందులో తాను ముందు ఓడాడో లేక భార్యను ముందు ఓడించాడో అడుగు. ఈ ప్రశ్నను నిండు సభలోనే అడుగు. దీనికి సమాధానం వచ్చాక తిరిగి వచ్చి నన్ను తీసుకువెళ్ళొచ్చు అని అన్నది ద్రౌపది. అలాగే ప్రాతికామి సభలోకి వెళ్ళి ద్రౌపది అడిగిన ప్రశ్నను ధర్మరాజుని అడిగాడు. యుధిష్ఠిరుడికి ఆ ప్రశ్నకి మాట రాలేదు, మౌనంగా ఉండిపోయాడు. అందుకు విదురుడు, ద్రౌపది చెప్పినది నిజమే మహారాజా. ఎప్పుడైతే ధర్మరాజు మొదటగా తనని తాను ఓడిపోయాడో తర్వాత తన భార్యని పందెంలో పెట్టే అర్హత వారికి లేదు అంటూ ఉండగా, ద్రోణాచార్యుడు కూడా సంపదపై మనిషికి అధికారం ఉంటుంది, కానీ సంపదకు మనిషిపై అధికారం ఉండదు. భార్యాభర్తల ఇద్దరికి ఒకరిపై ఒకరికి అధికారం ఉంటుంది. అది శాస్త్రం, అలాగే సమాజం గౌరవించదగినది. కానీ భార్యని భర్త సంపదగా పరిగణించరాదు. ఈ కారణంగా ఎప్పుడైతే ధర్మరాజు మొదట తనను తాను ఓడిపోయాడో అప్పుడే ద్రుపద కుమారిని ఓడినట్టు కాదు. దుర్యోధనుడు ఈ ప్రశ్నను ద్రౌపది స్వయంగా తన భర్తను అడుగుతుంది కనుక ద్రౌపదిని ఇక్కడికి తీసుకునిరా అని ప్రాతికామిని మళ్ళీ పంపాడు. ప్రాతికామి మళ్ళీ ద్రౌపది వద్దకు వెళ్ళి వినయపూర్వకంగా, పుత్రి, నీచబుద్ధి గల దుర్యోధనుడు మీరే ఈ ప్రశ్నను సభలో అడగడానికి మిమ్మల్ని తీసుకుని రమ్మని నన్ను పంపాడు అని చెప్పగా, అందుకు ద్రౌపది, నేను రాను, సభలోకి నీవు వెళ్ళి నా ప్రశ్నను అడిగి ధర్మరాజును తప్పక సమాధానం ఇవ్వాలని కోరు అన్నది. మళ్ళీ ప్రాతికామి వచ్చి దుర్యోధనుడికి సభలో చెప్పడంతో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అందుకు దుర్యోధనుడు తమ్ముడైన దుశ్శాసనుడితో, ఈ ప్రాతికామి మూఢుడు, భీముడంటే ఇతడికి భయం. నువ్వు వెళ్ళి ద్రౌపదిని తీసుకునిరా, వచ్చిందా సరే, రాకుంటే బలవంతంగా అయినా ఈడ్చుకునిరా అన్నాడు. దుర్మార్గుడైన దుశ్శాసనుడు అమితానందంతో ద్రౌపది ఉన్న స్థలానికి వెళ్ళాడు. పెద్దగా కేకలు పెడుతూ, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నీవిప్పుడు మా దాసివి, ఓ అందాల రాశి, సిగ్గుపడకు, మా దయ సంపాదించే ప్రయత్నం చేయి, మేం నిన్ను గెలిచాము, సభకు రా అంటూ తమకంతో ద్రౌపదిని పట్టుకుని ఈడ్చుకు వెళ్లే ప్రయత్నం చేశాడు. ద్రౌపది వణికిపోతూ ధృతరాష్ట్రుని రాణివాసపు అంతఃపురంలో దాక్కోవడానికి పరుగులు తీసింది. దుశ్శాసనుడు ఆమెను తరిమి ఆమె జుట్టు పట్టుకుని సభలోకి ఈడ్చుకు వచ్చాడు. ఇలాంటి అతి క్రూరమైన పనికి సిద్ధపడి ధృతరాష్ట్రుడి కుమారులు నీతిని కోల్పోయారు. ద్రౌపది ద్యూతమందిర సభలో ప్రవేశించిన వెంటనే తన దుఃఖాన్ని అణుచుకొని అక్కడ సమావేశంలో ఉన్న పెద్దలతో, ద్యూతంలో ఆరితేరిన దుర్మార్గుల మాయలో ధర్మరాజు ఇరుక్కున్నాడు. నన్ను పణంగా వడ్డటానికి మీరెలా ఒప్పుకున్నారు? పందెంలో ముందుగా తనని తాను ఓడిపోయిన ధర్మరాజు తాను స్వతంత్రుడని భావించి నన్ను పణంగా ఎలా ఒడ్డుతాడు అంటూ ద్రౌపది చేతులు చాచి కన్నీటితో పెద్దలందరినీ ప్రార్థిస్తూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. మిమ్మల్ని కని మీకు పాలిచ్చి పెంచిన తల్లులకు ఎప్పుడైనా మీరు ప్రేమించే గౌరవించిన వారైతే, మీరు భగవంతుని ధర్మాన్ని నమ్మిన వారైతే, నా మరణం కన్నా ఎక్కువగా ఈ భయంకర పరిస్థితిలో నన్ను నిలబెట్టడానికి మీకు భావ్యం కాదు అంటూ వేడుకుంది. హృదయ విదారకరంగా ద్రౌపది రోదించడాన్ని చూసిన పెద్దలంతా విచారంతో సిగ్గుతో తలలు వంచుకున్నారు.
ఆ స్థితిలో భీముడు ఆ విషాదాన్ని తనలో ఉంచుకోలేక ఆ భవనపు గోడలు కంపించేలా ఒక సింహనాదం చేశాడు. ధర్మరాజు వైపు తిరిగి ఇలా అన్నాడు, బాగా ఆరితేరిన జూదగాళ్ళు కూడా వారి ఆడవారిని సైతం పణంగా పెట్టరే. నీవు వారికంటే అధముడివై ద్రుపదరాజు పుత్రిని ఈ రాక్షసుడి ఆధీనంలో వదిలినావు. ఈ అన్యాయాన్ని నేను భరించలేను. ఈ దుర్మార్గ క్రూర చర్యకు నీవే కారకుడవు. ఓయి తమ్ముడా సహదేవా, అగ్నిని తీసుకురా, పాచికలాడిన ఇతడి చేతులను దహించి వేద్దాం అంటూ ఆగ్రహంతో అన్నాడు. అప్పుడు అర్జునుడు భీమునితో, నీవు ఏనాడు అన్న మీద ఇలా మాట్లాడటం నేను చూడలేదే. మన శత్రువులు మన మధ్య మనస్పర్ధలు రావడానికి ఈ పన్నాగంలో మనల్ని ఇరికించారు. మనం వారి ఎత్తులకు లొంగి మనలో మనం గొడవలు పడకూడదు. జాగ్రత్త భీమా, శాంతంగా ఉండమని హెచ్చరించాడు. అర్జునుడు చెప్పిన మాటలతో భీముడు ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు. ధృతరాష్ట్రుని కుమారుడైన వికర్ణుడు ద్రౌపది దురవస్థను, ఆమెకు జరిగిన అవమానాన్ని చూసి భరించలేక సభలో ఇలా అన్నాడు. ఓ క్షత్రియ వీరులారా, మీరంతా ఎందుకు ఊరుకున్నారు? మీ అందరిలో నేను చిన్నవాణ్ణైనా మీ మౌనం చూసి నేను కలగచేసుకోవాల్సి వచ్చింది. మీరెన్ని కుతంత్రాలు మాయలు చేయటం వల్లే ధర్మరాజు ద్యూతానికి రావాల్సి వచ్చింది. ఈమె కేవలం ధర్మరాజు ఒక్కడి సొత్తు మాత్రమే కాదు, అతడు ఆమెను పందెంలో వడ్డటానికి కూడా హక్కు లేదు. ఈ పందెం న్యాయసమ్మతం కాదు, చెల్లదు. ధర్మరాజు ముందే స్వాతంత్రం కోల్పోయాడు. తర్వాత శకునే పాంచాలిని పణంగా వడ్డమని సలహా ఇచ్చాడు. ఇలా చేయడం ద్యూతశాస్త్ర ధర్మం కాదు. ఈ అంశాలన్నీ మనం ఆలోచిస్తే పాంచాలి మన చేతిలో న్యాయసమ్మతంగా పందెంలో ఓడిపోలేదు. ఈ విషయం మనం ఒప్పుకొని తీరాలి. ఇది నా అభిప్రాయం అని మాట్లాడాడు వికర్ణుడు. అతడు ధైర్యంగా మాట్లాడటంతో సభలోని వారందరికీ బుద్ధి వికసించింది. వికర్ణుడిని మెచ్చుకుంటూ అందరూ చప్పట్లు కొట్టారు. వారంతా మాట్లాడారు మీరు, ధర్మం మాట్లాడారు మీరు అని అంటూ అందరూ ఏకకంఠంతో అన్నారు. అప్పుడు కర్ణుడు నిలబడి, ఓయి వికర్ణ, నీవు చిన్నవాడివి, ఎంతమంది పెద్దలున్న ఈ సభలో ఆలోచించక ఎందుకు మాట్లాడుతున్నావు? అగ్నిహోత్రం కలప నుంచే పుట్టిన తాను పుట్టిన కలపనే కాల్చినట్లు నీ తెలివి తక్కువతనం, తొందరపాటు వల్ల నీ కుటుంబానికి హాని చేస్తున్నావు అంటూ తన గూటినే పాడు చేసుకునేది పక్షి. ధర్మరాజు ప్రారంభంలోనే తాను స్వతంత్రుడిగా ఉన్నప్పుడే తనకున్న సర్వస్వాన్ని ఓడాడు. కావున ద్రౌపది కూడా అందులోదే కనుక ఆమె ఇదివరకే శకుని సొత్తు అయింది. వాటి గురించి చెప్పాల్సిందేమీ లేదు ఇక్కడ అన్నాడు. అందుకు దుర్యోధనుడు, ఓయి దుశ్శాసన, పాండవులు ధరించిన వస్త్రాలు అలాగే ద్రౌపది ధరించిన వస్త్రాలు కూడా లాగివేసి వాటిని శకునికి ఇచ్చే అని అడగా, కర్ణుడి దుర్యోధనుడి ఈ దారుణమైన మాటలు విన్న వెంటనే ధర్మం నిలపడానికి తమకెన్ని కష్టాలు దురవస్థలు వచ్చినా ధైర్యంగా ఉండాలని తలచి పాండవులు తమ ఆభరణాలను వస్త్రాలను విసిరివేశారు. ఇక తరువాయి భాగంలో ద్రౌపది వస్త్రాపహరం గురించిన కథను తెలుసుకుందాము. హరే రామ హరే కృష్ణ.